ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అయితే ఈరోజు ఒక అద్భుతమైన వైరల్ ఫీవర్స్ అలాగే కాఫ్, కోల్డ్ వీటి గురించి తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఏమనగా మన యొక్క ఈ చలికాలంలో మన ఏపీ, తెలంగాణలో ఎక్కువ వైరల్ ఫీవర్స్ వస్తూ అలాగే జాయింట్ పెయిన్స్ వస్తూ ఉన్నాయి. ఆ ఫీవర్తో పాటు సిఆర్పి లెవెల్స్ పెరిగి, సిఆర్పి అనగా క్రియాటిన్ ప్రోటీన్ లెవెల్స్ బ్లడ్లో పెరిగి జాయింట్ పెయిన్స్ వస్తూ చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. మన ఏపీ కంటే తెలంగాణలో ఎక్కువ ఈ యొక్క వైరల్ ఫీవర్స్ తర్వాత జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎలాగంటే అక్కడి నుంచి మనకి పేషెంట్స్ వస్తూ విషయం చెప్తూ ఉన్నారు కాబట్టి మనకి అర్థమవుతూ ఉంది. దీన్ని బట్టి మనం ఈ యొక్క వైరల్ ఫీవర్స్ తగ్గించుకోవటానికి అతి సులభంగా ఒక మంచి ఆయుర్వేద రెమెడీ ఉంది. అది మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. అయితే ఈ యొక్క రెమెడీ తెలియజేసే ముందు ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది బాగా టీ కాఫీలకు అలవాటు పడ్డారు. ఈ టీ కాఫీల వలన మనకి చాలా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ టీ అంటే ఈ టీలో టీ పొడి, ఈ టీ పొడిలో కెఫెయిన్ అనే మత్తు పదార్థం ఉంది. ఈ మత్తు పదార్థం మనం సేవించటం వలన మనకి చాలా రకాల అనర్థాలు జరుగుతున్నాయి, అనారోగ్య సమస్యలు. అవి ఎలాగంటే ఈ టీ తాగటం వలన మనకి ఫస్ట్ ఆకలి అవ్వదు, తర్వాత బ్లడ్ హెచ్బి పర్సెంట్ తక్కువ అవుతుంది, తగ్గిపోతుంది. అలానే గ్యాస్ ట్రబుల్ ఫామ్ అవుతుంది. దీన్ని తాగటం వలన ఈ టీని మనకి ముఖ్యంగా డైజెషన్ సిస్టమ్ దెబ్బతింటుంది. అదే ఆకలి కాకపోవటం, దానికి ఎడిక్ట్ అవ్వకపోవటం. ఈ టీ అనే తాగటం వలన ఆ యొక్క కెఫెన్ అనే పదార్థం మనం టీ ద్వారా తీసుకోవడం ద్వారా మనకి మన మైండ్ సెట్ని మార్చేస్తుంది. అంటే ఆ టీ తాగలేకపోతే ఉండలేము అని ఉండలేనట్టుగా చేస్తుంది. అంటే ఈరోజు 12 గంటలకు టీ తాగామనుకో, రేపు మళ్ళీ అదే టైంకి అలవాటు అయిపోతుంది. ఈ మందు తాగేవాళ్ళు ఎలాగో, ఆల్కహాల్ తాగే వాళ్ళకి ఎలా ఎడిక్ట్ అవుతున్నారో, ఈ టీ తాగడానికి కూడా మన వాళ్ళు టీ తాగి అలా ఎడిక్ట్ అయిపోతున్నారు. ఆ యొక్క కెఫెన్ మనం శరీరంలోకి పోవడంతో మనకి అది తాగలేకపోతే ఉండలేనట్టుగా చేస్తుంది.
అంటే దానికి ఎడిక్ట్ అయిపోవటం టీ. కాబట్టి ఈ టీ తాగటం మానేస్తే చాలా రకాల సమస్యలు మనం తగ్గించుకోవచ్చు. ఈ టీ కంటే మనం ఇప్పుడు చెప్పబోయే టీ అద్భుతమైనది, అదే తులసి టీ. ఈ తులసి టీ ఎలా చేసుకోవాలంటే మనం ముఖ్యంగా చూద్దాం. తులసి ఆకులు 10, అలానే అల్లం ముక్క ఒక అంగుళం అల్లం ముక్క, అలానే మిరియాలు ఒక 10, ఒక 100 ml water ఒక స్టీల్ గిన్నెలో బౌల్లో పోసి 10 తులసి ఆకులు ఆ వాటర్లో వేసి ఒక చిన్న అల్లం ముక్క, అంగుళం అల్లం ముక్క బాగా దంచి అందులో వేయాలి ఆ వాటర్లో. అలానే ఒక 10 మిరియాలు మెత్తగా నలగొట్టి రోట్లో వేసి ఆ పొడి అందులో వేయాలి. ఆ వాటర్లో వేసి 5 నిమిషాలు మరిగిస్తే మనకి రెడీ అయిపోతుంది టీ. అందులో కండ చక్కెర, అలానే పంచదార వాడకూడదు, పంచదార కెమికలు. కండ చక్కెర కానీ తాటి బెల్లం కానీ వేసుకొని ఉదయం సాయంత్రం టీలాగా తాగటం ద్వారా అనేక రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటే జలుబు, జ్వరము, దగ్గు, అలానే ఈ జ్వరంలో ప్లేట్లెట్స్ డౌన్ అవ్వడం, ఇలాంటివన్నీ ఒక 2-3 రోజుల్లోనే మాయమైపోతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఎగ్జాంపుల్ మనకి జ్వరం వచ్చిందనుకోండి, ఈ జ్వరం వచ్చినప్పుడు మనం ఏవేవో వేసుకుంటూ ఉంటాం గోళీలు, అవి వాడుతూ మనం ఈ టీ వాడండి. తులసి టీ అద్భుతమైనది. తులసి అనేది మనకి లంగ్స్లో ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. లంగ్స్లో ఇన్ఫెక్షన్ అంటే ఈ యొక్క కాఫ్, కోల్డ్, వీటిని రెస్పిరేటరీ సిస్టమ్ని కంట్రోల్ చేస్తుంది. ఈ దగ్గు జలుబు రాకుండా చేస్తుంది. బాగా యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. అలాగే అల్లం వచ్చేసి మనకి డైజెషన్ సిస్టాన్ని పెంచుతుంది, ఆకలిని పెంచుతుంది, అరుగుదల బాగా అవుతుంది. అలానే మిరియాలు వచ్చేసేసి మనకి యాంటీ వైరల్, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఇలాగా ఈ టీ ఉదయం ఒక 50 ml, సాయంత్రం ఒక 50 ml తాగినట్లయితే మనకి ఎలాంటి జ్వరమైనా 2-3 రోజుల్లో తగ్గిపోతుంది. మామూలు జ్వరమైనా తగ్గిపోతుంది. దీనిని జ్వరం వచ్చినైనా వాడుకోవచ్చు, రాకుండా ముందు జాగ్రత్తగా వాడుకోవచ్చు. ఈ ప్రతి చలికాలం ఇలా తాగితే చాలా మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మనకి ఏ యొక్క ఇన్ఫెక్షన్స్ దరిచేరవు మన శరీరానికి. ఇలా తాగటం వలన మీరు హాస్పిటల్కి వెళ్లకుండా కాపాడుతుంది.
అంటే ప్రస్తుతానికి ఎగ్జాంపుల్ జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినప్పుడు మనం ఆ గోళీలు వేసుకుంటే ఈ టాబ్లెట్స్ తాగండి. ఈ మన యొక్క టీ తాగితే తులసి టీ అద్భుతమైనది. మనకి హాస్పిటల్కి పోనీయకుండా ఇంట్లోనే తగ్గించుకోవచ్చు. ఎంత జ్వరమైనా ప్లేట్లెట్స్ డౌన్ కాదు, క్రియాటిన్ ప్రోటీన్ పెరగదు, నెంబర్ 1గా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మేము ఇంటిలో వాడుతున్నాము. మీరు కూడా వాడుకొని మంచి లాభాలు పొందాలని ఈ చలికాలంలో బయట టీ తాగే కంటే ఈ ఇంట్లోనే ఈ టీ తాగండి. తులసి టీ అద్భుతమైనది. మన ఇంట్లోనే తులసి మొక్క ఉంటుంది, మన ఇంట్లోనే మిరియాలు ఉంటాయి, మన ఇంట్లోనే అల్లం ఉంటుంది. మన వంటింటి వైద్యం, మన యొక్క పూర్వీకులు దీన్ని వాడారు, మనం కూడా దీన్ని పాటిద్దాం. ఆయుర్వేదం భారతీయ వైద్యం. మన ఆయుర్వేదాన్ని మనం కాపాడుకుందాం.